ఒక్కటి కూడా కరెక్ట్ చేయలేదు. నేను ఓటేసింది చంద్రబాబు నాయుడు గారికి. సో నేనేం తప్పు చేశానా ఓటేసి అని నాకే అనిపించింది.
కూడా 24లో గెలిచిన తర్వాత కూడా ఇలానే గ్రాఫిక్స్ చూపిస్తా ఉన్నారు. ఈ గ్రాఫిక్స్ వల్ల జనాలు నష్టపోతున్నారు తప్ప ఎవరు బాగుపడట్లేదు సార్. అందుకని ఈ ప్రభుత్వం పోవాలని ఎంత తొందరలో 2029లో జగన్మోహన్ రెడ్డి గారు అన్నా వస్తే వాళ్ళన్నా కొంచెం చేయగలరేమో అని అనుకుంటున్నాం సార్.
సో మరి పవన్ కళ్యాణ్ గారు ఏం చేయలేదంటారా ఇప్పుడు?
అవును సార్, పవన్ కళ్యాణ్ గారు అయితే ఇప్పటి వరకు ఏమీ చేయలేదు సార్. నా దృష్టిలో అయితే పవన్ కళ్యాణ్ అసలు ఒక మాట చెప్పాలంటే అసలు అతను సింగిల్ గా పోటీ చేస్తే ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి లేదు ఏపీలో. కానీ అలాంటిది ఇప్పుడు కూటమి ప్రభుత్వం వీళ్ళంతా మోడీ గారు వీళ్ళంతా కలవడం వల్ల ఈ కూటమి ప్రభుత్వం వల్ల గెలిచారు తప్ప, లేదంటే పవన్ కళ్యాణ్ కి అక్కడ 5% కూడా ఓటు షేరింగ్ అనేది లేదు సార్.
మరి సూపర్ 6 అని చెప్పేసి తీసుకొచ్చారు కదా అవి.
అవును సార్, సూపర్ 6 అని తీసుకొచ్చారు, ఒక్కటి కూడా అమలు చేయలేదు సార్. ప్రజలు దాని గురించే అందరూ బాధపడుతున్నారు సార్.
మరి ఆగస్ట్ 15th నుంచి ఫ్రీ బస్ స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పి చెప్పారు.
అది ఇప్పుడు ఆగస్టు 15 అని చెప్పారు, మళ్ళీ ఇంకొక ఆగస్టు 15 కూడా వచ్చింది సార్. అది అవ్వదు సార్. ఇక వీళ్ళు చెప్పిన మాటలన్నీ అన్ని అబద్ధాలు sir. First of all Chandrababu అనేవాడు చెప్పేవాడే అబద్ధాలు చెప్తాడు, ఫస్ట్ చేసే చెప్పాడు సార్.
ఇప్పటి వరకు సంవత్సరం అయింది వాళ్ళు వచ్చి ఏం చేయలేదా అంటే ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదా ఏపీలో?
లేదు సార్, ఎక్కడ ఎక్కడ జరగలేదు సార్. డెవలప్మెంట్ అనేది ఎక్కడ జరగలేదు సార్. ఫస్ట్ అమరావతి అని చెప్పారు, ఒక రాయి పెట్టారు, ఇంకంతే గ్రాఫిక్స్ చూపించారు. అక్కడ ఏ పని స్టార్ట్ అవ్వలేదు సార్. ఇసుక దోచుకోవడం, టన్నులు టన్నులు అమ్ముకోవడం ఇలాంటివి చేస్తున్నారు. కానీ ప్రజలకి అనేది ఏమి చేయరు సార్. కార్యకర్తలని చంపడం, వైఎస్ఆర్ విగ్రహాలను ధ్వంసం చేయడం, ఇలాంటి దుష్ట ప్రచారం చేస్తే తప్ప ఏమీ చేయలేదు సార్. వీళ్ళు అడ్డం వచ్చిన వాళ్ళందరినీ కొట్టడం, కార్యకర్తలు ఇంటికి వెళ్ళి కొట్టడం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వెళ్ళి కొట్టడం, ఇలాంటివి చేయడం తప్ప వీళ్ళు చేసింది ఏమీ లేదు
మరి జగన్ గారు ఉన్నప్పుడు ఎలాంటి పథకాలు వచ్చినాయి మీకు? ఎలాంటి సపోర్ట్?
సార్. జగన్ గారు ఉన్నప్పుడు మాకు అమ్మఒడి వచ్చింది, 18,000 వచ్చినాయి సార్ 45 సంవత్సరాల వాళ్ళకి. ఇంకా వాలంటీర్స్ వచ్చి మా అమ్మ వాళ్ళకి తాతయ్య వాళ్ళకి పింఛన్ ఇచ్చేవాళ్ళు, సచివాలయం వచ్చినాయి, స్కూల్ డెవలప్మెంట్ జరిగింది, ఫిష్ హార్బర్లు వచ్చినాయి, మెడికల్ కాలేజ్ వచ్చినాయి, హాస్పిటల్స్ బాగుపడ్డాయి, ఇంకా చాలా జరిగినాయి సార్ మాకు.
మరి ఇన్ని వచ్చిన తర్వాత 11 సీట్లకు ఎందుకు పడిపోతుంది?
ఎందుకు పడిపోవాల్సి వచ్చిందంటే మాక్సిమం అంటే వీళ్ళు ముగ్గురు కలవడం వల్ల ఓట్ షేరింగ్ అనేది కొంచెం అటు ఇటు అవుతుంది సార్. అది మెయిన్ ఆఫ్ ఆల్. First of all ఏంటంటే జనాలు చంద్రబాబు చెప్పిన హామీలు కొంచెం డబ్బులు ఇచ్చే విధంగా ఉండటం వల్ల, కొంచెం హామీలు ఆశ చూపించడం వల్ల జనాలు ఓట్లు వేసారు అనుకున్నాను.
సో మరి 2029లో ఎవరు గెలుస్తారని?
మాక్సిమం జగన్ వస్తారు సార్. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు జగన్ కంటే వీళ్ళు బెటర్ గా చేసి వీళ్ళు వచ్చి ఉండేవాళ్ళు. జగన్ కంటే బెటర్ గా వీళ్ళు చేయలేదు కాబట్టి జగనే వచ్చే అవకాశం ఉంటుంది సార్. అసలు ఇద్దరు వేస్ట్ సార్, వీళ్ళిద్దరు వేస్ట్. అసలు మంగళగిరిలో లోకేష్ గెలిచాడంటేనే ఎవరికి ఆశ్చర్యంగా ఉంది, అంటే అసలు ఎవరి నమ్మశక్యంగా ఉంది సార్. అంత మెజారిటీ రావడం కూడా ఇది ఏదో ఒక వీళ్ళు ట్యాంపరింగ్ చేయడం వల్ల ఏమో తెలియదు కానీ దొంగ ఓట్లు అయితే వేసారని చెప్పి ఇది ఉంది సార్. 2 సార్లు ఓడిపోయిన అతను ఇప్పుడు 90,000 మెజారిటీతో గెలిచాడంటే ఎవరికి నమ్మదగిన అంశం కాదు సార్ ఇది.
ఎలా ఉందంటే సో అంటే 2, 3 మనకి ఆప్షన్లు ఇచ్చారు. ఇప్పుడు బస్సు ఫ్రీ అని చెప్పారు. సో డిగ్రీ అయిపోయిన కుర్రోళ్ళందరికీ 3000 ఇస్తాను. ఇవేంటి 4, 5 అన్నీ ఇచ్చారు. అయ్యొక వాటినేమంటారు నాకు ఐడియా రావట్లేదు.
పథకాలు, హామీలు.
పథకాలు 4, 5 ఇచ్చారు.
హ్మ్.
అది ఒక్కటి కూడా ఇప్పటికి బయటికి తీసుకురాకుండా ఇలాగే నడుస్తూ ఉందంటే ఏమనుకోవాలసల?
హ్మ్. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఓకే ఇవన్నీ హామీలు ఉన్నాయి. బట్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే రాష్ట్రం అభివృద్ధి. అది రోడ్లు వేయించడం కావచ్చు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కావచ్చు, కంపెనీలు తీసుకురావడం కావచ్చు. సో ఇలాంటివన్నీ మెయిన్ గా ఫస్ట్ ప్రిఫరెన్స్ వీటికి పెట్టారని కూడా చాలా మంది అంటున్నారు.
సో, అదే బ్రో. ఇన్ని పథకాలు ఇస్తానని జెప్పి ఇప్పటికి 1 ఇయర్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఒక్కటి గూడా కరెక్ట్ చేయలేదు.
హ్మ్.
నేను ఓటేసింది చంద్రబాబు నాయుడు గారికి. సో, ఏదైనా కొత్తగా చేస్తారేమో అని నేను ఓటేసా. మంచిగా ప్రేమతో, అభిమానంతో. సో, ఇప్పటి వరకు ఒక్కటి కూడా వదలకుండా ఇస్తాం, ఇస్తాం, ఇస్తాం అని 1 ఇయర్ వేస్ట్ అయిపోయింది. ఈ 4 ఇయర్స్‌లో కూడా చేస్తారో లేదో మాకైతే నమ్మకం లేదు. సో, నేనేం తప్పు చేశానా ఓటేసి అని నాకే అనిపించింది.
అంటే ఇప్పుడు కొంతమంది జనాలు ఎట్లా అంటే చాలా మంది కూడా ఏపీ వాళ్ళు ఇప్పుడు ఎక్కడో మారుమూల ప్రాంతాలకు వెళ్ళి రోడ్లు వేయించడం కావచ్చు, మూగజీవాల కోసం నీటి తొట్లు కట్టించడం కావచ్చు, అండ్ ప్రతి ఇంటికి మంచినీళ్ళు తీసుకురావడం కావచ్చు. సో ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు కదా రాష్ట్రం అభివృద్ధి.
సో, అది Okay bro. చిన్న చిన్నయయితే మన కాలనీలో ఇలా పరంగా రోడ్లు, ఇవి చెత్త బండులు ఇయన్నీ కరెక్ట్ గానే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో, పెద్ద పెద్ద పథకాలనేవి ఇంకా వదలలేదు. అది నా ఆ!
అంటే ఇంకా 4 సంవత్సరాలు ఉంది కదా! సో మెల్లిమెల్లిగా అన్ని తీసుకొస్తారు.
అలా ఇప్పుడు జగన్ అలా చేయలేదు గదా!
ఒకటే సంవత్సరంలో అన్ని కావు కదా! హ్మ్.
ఎప్పటిదప్పుడు క్లీన్‌గా ఫస్ట్ ఇయర్‌లోనే అన్ని చేసేటట్టుగా ఉన్నాడు.
హ్మ్.
50 ఇయర్స్ దాటినోళ్ళకి 20,000 ఇస్తానని సమ్ 1 ఇయర్‌కి అది గూడా తీసేసాడు. అది నాకు నచ్చలే.
హ్మ్.
ఇప్పుడు 50 ఇయర్స్ దాటినోళ్ళు కొంతమంది పనులు చేసుకోపోవచ్చు. ఇంటికాడే ఖాళీగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఆ 20,000తో బతకచ్చు.
హ్మ్.
కానీ టీడీపీకొచ్చేసరికి ఆ 20,000 తీసేశారు.
హ్మ్.
కొంతమంది వీళ్ళుంటారు గదా!
అంటే మీరు ఇప్పుడు ఒక మాటలో అంటే చెప్పాలంటే రాష్ట్రం అభివృద్ధి కన్నా జస్ట్ సంక్షేమ పథకాలే కావాలని మీ కోరిక అని అంటున్నారా?
ఆ! అంతే. సంక్షేమ పథకాలు, రాష్ట్రం అభివృద్ధి నాకవసరం లేదు.
రాష్ట్రం అభివృద్ధి వద్దు. ఆ!
ఇలాంటియి జేస్తే కొంతమంది ఇంటికాడ ఉండే వాళ్ళకి కొంచెం మంచి జరిగిద్దేమో అనిపిస్తుంది.
అంటే ఇంటికాడ ఉండే వాళ్ళకి వాళ్ళు సోమరిపోతులు అవుతున్నారని ఎందుకు అనుకోకూడదు?
ఎవరు?
వీటి వల్ల, సంక్షేమ పథకాల వల్ల.
అవును బ్రో. ఇప్పుడు సీఎం అన్నాక కొన్ని పథకాలు వదిలితే అయి ఇస్తేనే గదా సీఎం ఓటేసేది.
హ్మ్. అవును.
ఊరకే ఎవరు ఎయరు.
హ్మ్.
అది.
ఓవరాల్‌గా మీరు ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు?
అదే ఆ పథకాలు 4, 5 పథకాలు ఇచ్చారు గాబట్టి అయి నిలదొక్కుకొని వదిలితే మంచిగుంటది.
హ్మ్. హ్మ్.
లేకపోతే నెక్స్ట్ ఇంక టీడీపీ అనేది రాదు.